చాలా అదృష్టవంతురాలమ్మా మీరు. You are really blessed. మాకు మాటలు రావట్లేదు నాకు. ఏంటి వాయిస్, ఓ my God, ఇంత నీకు మైక్లో అనేసరికి చాలా స్వీట్గా ఉంది.
అవును గురుగారు.
Voice sweet.
అదే మెలోడీ ఎంత బాగుంది వాయిస్లో.
క్లీన్ గమకాలు, సంగతులు. సినిమా మీకు తెలియదు, మీకు మీరు చాలా దీని నుండి వచ్చారు పాపం, మీకు ఏమీ తెలియదు. ఇక్కడ మనుషులు చాలా ఒక రకంగా ఉంటారు, మిమ్మల్ని పట్టుకొని మొత్తం కమర్షియల్గా ఇచ్చేద్దాం అనుకుంటారు. అది కాదు మా ఉద్దేశం, అది కాదు. మిమ్మల్ని అంటే కమర్షియల్ ఇన్ సెన్స్ ఆ ఛానల్ వ్యూవర్షిప్ పెరుగుద్ది. అబ్బా బేబీ గారు పాడుతున్నారంటే డెఫినెట్గా అందరూ చూడటం జరుగుతుంది. అంతేగాని మాకు Bol Baby Bol కూడా ఒక చిన్న ఒక మంచి ఇది వస్తుంది. నిజంగా బేబీ వచ్చేసింది కాబట్టి అందువల్ల.
అదేం కాదండి, మీరు ఇవ్వడం వల్ల నాకే నాకే ధన్యత వచ్చిందండి.
అమ్మ అమ్మ
అసలు ఎక్కడదో ఎక్కడో దాన్నో నేను ఇక్కడ దాకా రావడం కారణం తమరి ద్వారాగా వచ్చానండి నిజంగా నేను.
ఎలా ఉంది వాయిస్?
చాలా బాగుంది సార్.
Oh my God,
Chiranjeevi అన్నయ్య పాట అయితే అండి చాలా ఇష్టం అండి. కానీ నేర్చుకోలేకపోయినా ఏదో తప్పులు బాగా తప్పులున్నా నేర్చుకోవడం మాత్రం మానలేదు.
ఇది
లలిత ప్రియా కమలం అనే పాట అండి. అదే చాలా ఒక చిన్న పల్లవి తప్పులు ఉంటాయండి, అయినా మీ దగ్గర పాడాలని.
పాడండి. పాడు.
లలి లలిత ప్రియ కమలం విరిచినది కన్నుల కొలనిలో ఆ ఉదయ రవి కిరణం విరిచినది ఊహల జగతిలో ఆ లలిత ప్రియ కమలం విరిచినది. ధన్యవాదాలండి.
ఏమని చెప్పాలి, ఏం మాటలు రావట్లేదు.
అందుకే మీకు ఆపర్చునిటీ ఇచ్చారు మీరు.
రుక్కలై గోదావరి అంటే ప్రాణం అండి మమ్మీకి. అన్నయ్య గారు కూడా.
చిరంజీవి అన్నయ్యదండి, అన్నయ్య కూడా ఆ పాటలు కొంచెం
అబ్బా ఇంకే ఇంక చిరంజీవి గారు ఇంకా వదిలిపెట్టరు మిమ్మల్ని.
అవునండి.
బావి నువ్వు అది బాగుంటుంది సార్, భలే ఉంటుంది.
ఇది పెదరాయుడులో పాట తెలుసా?
బావి నువ్వు బావులు నేను.
నేర్చుకున్నారా?
లేదండి. ఇద్దరమొకటవని మోజులు నేనే మల్లెలు కాని ముద్దుల పరువవని.
భలే భలే.
సంగతులు
మొత్తం సంగతులు
ఎటువంటి సంగతి నుంచే పాడేస్తున్నారు.
రానంటే పాడుతున్నారు గురుగారు.
నెమ్మదిగా కొన్ని కీర్తనలు కూడా నేర్చుకోండి. కీర్తనలు అంటే ఇది ఎందుకంటే ప్రపంచానికి కీర్తనలు కూడా పాడారనుకోండి, ఏదో కొన్ని కీర్తనలు కొన్ని ఇంకా మెస్మరైజ్ అయిపోతుంది ప్రపంచం.
ధన్యవాదాలు.
మా బేబీ గారు అన్ని అన్ని వర్సటైల్ సింగర్.
అదేండి నేను ఇప్పుడు పూజ పూజలు చేయ పూలు తెచ్చాననే పాట, అది కీర్తన అనుకుంటున్నానండి. ఆ పాట మాత్రం ఏదో లైట్‌గా నేర్చుకున్నానండి. పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా ఇయరా దర్శనము, రామా పూజలు చేయ పూలు తెచ్చాను.
సూపర్ ఫీల్
మీరు ఏ పాట పాడినా
తీయగా ఉంది గురుగారు.
వాయిస్ అవన్నీ యాడ్ చేయక్కర్లేదు గురుగారు.
తీయగా.